గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో మనం గోపాలకృష్ణ గోఖలే గురించి చర్చించుకున్నాం. ఇవాళ ఒక చిన్న వ్యక్తి, సారీ చిన్న కాన్సెప్టు, మన పోటీ పరీక్షల దృష్టిలో ఒక ఇంపార్టెంట్ కాన్సెప్టు. కాన్సెప్ట్ ఏంటంటే సురేంద్రనాథ్ బెనర్జీ. సురేంద్రనాథ్ బెనర్జీ బెంగాల్ రాష్ట్రంలో జన్మించాడు ఈయన. బాగా గుర్తుపెట్టుకోవాలండి, బెంగాల్ రాష్ట్రంలో జన్మించాడు సురేంద్రనాథ్ బెనర్జీ. ఈయన కొన్ని బిరుదులు ఉన్నాయి, ఇవి పోటీ పరీక్షల్లో బాగా అడిగారు. ఏమేంటంటే ఇండియన్ బర్క్స్, ఇండియన్ బర్క్స్ అని ఎవరిని అంటారు అని చెప్పి APPSC వాళ్ళు చాలాసార్లు అడిగాడు. మనం గుర్తుపెట్టుకోవాలి. Indian Burke's, Indian Diderot, Indian Diderot అంటే విదేశీ వాళ్ళతో, ప్రపంచ చరిత్రలో ఉన్న కీలకమైన వ్యక్తులతో మన వాళ్ళని పోల్చారనమాట. దేశకోత్తమ, దేశ కోత్తమ, ఇవి ఇతని బిరుదులు. మనకు జోసెఫ్ మ్యాజిని ప్రపంచ చరిత్రలో వస్తాడండి ఇటలీ ఏకీకరణలో. జోసెఫ్ మ్యాజిని అంటే ఇతనికి బాగా ఇష్టం, బాగా గుర్తుపెట్టుకోవాలండి. జోసెఫ్ మ్యాజిని అంటే ఎవరికి ఇష్టము, ఏ స్వతంత్ర సమరయోధునికి ఇష్టం అంటే మనకి సురేంద్రనాథ్ బెనర్జీకి ఇష్టం జోసెఫ్ మ్యాజిని. అలాగే భారతదేశంలో ఐసిఎస్ నుంచి తొలగించబడిన మొదటి వ్యక్తి, ఐసిఎస్ ఇండియన్ సివిల్ సర్వీస్, ఈ ఉద్యోగంలో నుంచి బ్రిటిష్ వారి చేత తొలగించబడిన మొదటి వ్యక్తి ఎవరు అంటే మనకి జోసెఫ్ మాజీ సారీ సురేంద్రనాథ్ బెనర్జీ. ఎందుకు అని ఏంటంటే గుర్రపు స్వారీ రాదని చెప్పేసి. ఒకప్పట్లో కలెక్టర్ ఉద్యోగం అంటే ఖచ్చితంగా గుర్రం తోలేది రావాలి. ఆ గుర్రం తోలేది వచ్చిన వ్యక్తే కలెక్టర్గా సూటబుల్ అవుతాడనమాట. గుర్రం తోలడము, ఆ గోడ ఎక్కి దూకడము, జంప్ చేయడము, ఇలాంటివన్నీ క్వాలిఫికేషన్స్ అనమాట. అలా రాలేదని చెప్పేసి ఐసిఎస్ నుంచి తొలగించబడిన మొదటి వ్యక్తి. ఇండియన్ నేషనల్ అనే సంస్థను ఏర్పాటు చేశాడు. బాగా గుర్తుపెట్టుకోవాలండి, ఇండియన్ నేషనల్ అనే సంస్థను ఏర్పాటు చేస్తుంటారు అన్నమాట. ఇండియన్ నేషనల్ అనే సంస్థను ఏర్పాటు చేస్తుంది. అలాగే పంతొమ్మిది వందల పదిహేడులో మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణను సమర్థించిన వ్యక్తి, పంతొమ్మిది వందల పదిహేడులో మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణను సమర్థించిన వ్యక్తి. అలాగే ఇతను ఇండియన్ లిబరల్ పార్టీ అనే సంస్థను ఏర్పాటు చేశాడు. ఇండియన్ లిబరల్ లిబరల్ పార్టీ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి స్వతంత్ర ఉద్యమంలో అతివాదుల్లో, బాగా గుర్తుపెట్టుకోవాలండి, మనం ఇంతవరకు చెప్పుకుంటున్నవి అతివాదుల గురించి. అతివాదుల్లో ఒక కీలక పాత్రను పోషించిన వ్యక్తి మనకి సురేంద్రనాథ్ బెనర్జీ. సో ఇదండి ఈరోజు టాపిక్లో కొన్ని ముఖ్యాంశాలు. నెక్స్ట్ క్లాస్లో మరొక వ్యక్తి గురించి చర్చిస్తాం. Thank you.